ఈశాన్య యూట్యూబ్ ఛానల్లో ప్రసారమయ్యే ప్రతి అంశం రియల్ ఎస్టేట్కు సంబంధించిన విషయ పరిజ్ఞానం కోసమే, ఎవరినీ ఉద్దేశించినవి కావు. ఇక్కడ ప్రస్తావించే అంశాలలో చాలా వరకు ఆయా రోజుల్లో దినపత్రికల్లో వచ్చే వార్తలు మరియు ప్రాపర్టీ అడ్వైజర్స్ వ్యక్తిగత అభిప్రాయాలు మాత్రమే. వీక్షకులు వ్యక్తిగతంగా గ్రహించి వ్యక్తిగత నిర్ణయం తీసుకోగలరు. జంట నగరాల తాగునీటి అవసరాలు తీరుస్తున్న మెట్రో వాటర్ బోర్డు ఇక నుంచి తన పరిధిని మరింత విస్తరించుకునేందుకు సిద్ధమవుతుంది. cm revanth reddy ఆదేశాలతో ట్రిపుల్ ఆర్ వరకు వాటర్ బోర్డు విస్తరించనుంది. ఇందుకోసం అధికారులు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని అన్ని ప్రాంతాలతో పాటు ఔటర్ రింగ్ రోడ్లోని మరికొన్ని గ్రామాలకు రోజుకు 550 ఎంజీడీ నీటిని వాటర్ బోర్డు సరఫరా చేస్తుంది. త్వరలో గోదావరి రెండు, మూడో దశ పనులు పూర్తయితే మరింత నీటి లభ్యత ఏర్పడనుంది. రోజుకు 160 ఎంజీడీల నీరు అదనంగా అందించేందుకు అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అందుకు తగ్గట్టుగా ట్రిపుల్ ఆర్ వరకు ఉన్న గ్రామాల వరకు తాగునీటిని సరఫరా చేసేలా వాటర్ బోర్డు పరిధిని విస్తరించనున్నారు. ప్రస్తుతం వాటర్ బోర్డు పరిధి 1450 చదరపు కిలోమీటర్లు కాగా కొత్తగా ట్రిపుల్ ఆర్ వరకు విస్తరిస్తే మరో 2500 చదరపు కిలోమీటర్ల వరకు పెరిగే అవకాశం ఉంటుంది. దీంతో ప్రస్తుతం ఆయా ప్రాంతాలు బోర్డు పరిధిలోకి వస్తే రోజుకు 750 ఎంజీడీల నీటిని సరఫరా చేయాల్సి ఉంటుంది. ట్రిపుల్ ఆర్ వరకు ఉన్న ప్రాంతాలను అర్బన్ కోర్ ఏరియాగా ప్రభుత్వం అభివృద్ధి చేస్తుండటంతో రియల్ ఎస్టేట్ కూడా పుంజుకుంటోంది. ఆయా ప్రాంతాల్లో భూముల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ముఖ్యంగా బెంగళూరు హైవే మరింత ప్రాముఖ్యతను సంతరించుకోనుంది. ఈ హైవేలో షాద్ నగర్ అతిపెద్ద టౌన్గా అవతరించబోతోంది. ఇప్పటికే షాద్ నగర్ చుట్టుపక్కల 3 సెజ్ ఏరియాలు ఉన్నాయి. ఎంతో మందికి ఉపాధి అవకాశాలు అందివచ్చాయి. 10 ఏళ్ల కిందట 3 లక్షలు ఉండే జనాభా ఇప్పుడు 12 లక్షలు దాటుతోంది. వాటర్ బోర్డు పరిధి పెరగడం వలన ఇక్కడ నివసించడానికి ఎంతో మంది ఆసక్తి చూపిస్తారు. అలాంటి వారు నిర్మాణాలు చేసుకుంటుంటే వారికి అవసరమైనంత నీటిని కూడా అందించినట్టు అధికారులు తెలియజేశారు.